నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. తల్లిపాలు బిడ్డకు అమృతంతో సమానమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం సాయినగర్లోని ప్రభుత్వ యూపీహెచ్సిలో నిర్వహించిన ప్రపంచ తల్లిపాల కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ పాల్గొని ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కరపత్రాలను విడుదల చేశారు. అనంతరం 22వ వార్డులో ఎన్టీఆర్ సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ అందజేసిన రాష్ట్ర వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మరియు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ తల్లిపాలు అమృతంతో సమానమని, కావున ప్రతి ఒక్కరూ తల్లిపాల వలన కలిగే ప్రయోజనాలపై అవగాహన పెంచుకోవాలన్నారు. బిడ్డకు పాలు ఇవ్వటం ఇటు తల్లికి, వాటిని తాగటం అటు బిడ్డకు చాలా మేలు చేస్తుందన్నారు. తల్లిపాలు తాగడం వలన బిడ్డ శారీరక, మానసిక ఎదుగుదలతో పాటు రోగనిరోధక శక్తి పెరుగుతుందన్నారు. పాలు ఇవ్వడం వల్ల తల్లి బిడ్డల మధ్య బంధం కూడా బలపడుతుందన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
బాబు రక్తహీనత ఉంది. రక్తహీనత కారణంగా ఇప్పుడు ఆపరేషన్ చేయడానికి సాధ్యం కాదు అన్నారు. కాబట్టి మీరు బర్డ్స్ హాస్పిటల్ అక్కడ అవసరం లే, ముందు రక్తహీనత కారణంగా ఉంది కాబట్టి ముందు నేను అందుకని జనరల్ మెడిసిన్కి పంపించారు. ఇక్కడ మీరు డాక్టర్ని కలిస్తే మీకు అని
బ్లడ్ తక్కువ, రక్తహీనత ఉంది.
అధికారులకి, మిత్రులకి, ఈ సమావేశానికి విచ్చేసిన ధర్మవరం ప్రజలకి, ముఖ్యంగా అక్కా చెల్లెళ్ళకి అందరికీ నమస్కారం. ఇవాళ నుండి ఆగస్టు 1 నుండి ఆగస్టు 7వ తేదీ దాకా అంతర్జాతీయ అంటే ప్రపంచవ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలుగా జరుపుకుంటాం. కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచమంతా ఈ వారం రోజులని వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్గా పాటిస్తారు. అయితే వీటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే తల్లిపాల ప్రాముఖ్యత గురించి తల్లిదండ్రుల్లో, బాలింతల్లో, ప్రజల్లో కూడా అవగాహన కలిగించడం, తద్వారా బిడ్డకి తల్లికి జరిగే మేలు గురించి తెలియజెప్పడం, తల్లిపాలు కారణంగా బిడ్డ ఆరోగ్యంగా భవిష్యత్తులో ఎటువంటి రోగాల బారిన పడకుండా రోగ నిరోధక శక్తిని పెంచుకునే అవకాశం ఉందనే విషయాన్ని కూడా తెలియజెప్పడానికి.